హాజరైనటువంటి పెద్దలు పిటి స్వామి గారు, అదేవిధంగా మురళీధరరావు గారు, అదేవిధంగా కార్యక్రమానికి హాజరైనటువంటి రవీందర్ రెడ్డి గారు వేదిక మీదకి రావాలి. ఈ యొక్క కార్యక్రమంలో హాజరవుతున్నటువంటి అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ కూడా పేరు పేరు
అక్కడ ఆయన పులి వలె గర్జించాలని ఆశిస్తూ మీకు ధన్యవాదాలు. Thank you sir.
Ganapati Muralidhar Rao గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
కార్పొరేటర్స్, మాజీ కార్పొరేటర్స్, ఇక్కడికి వచ్చేసినటువంటి అక్క చెల్లెలందరికీ కూడా నా నమస్కారం. మిత్రులారా, మనకు 5 నెలల క్రితం టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏ రకంగా ఉంటుంది, ఇప్పుడు ఏ రకంగా ఉండమనేది ఒకసారి బేరీజ్ వేసుకోండి. అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనం చూస్తున్నాం. అటువంటిది ఈ రోజు కేసీఆర్ గారు వచ్చి ఒక్కొక్కటిగా కరెంటు, నీళ్లు, రైతులను, సబ్బండ వర్ణాలను, ఎన్ని స్కీములు, ఎంతమందికి పెన్షన్లు, దేశంలో ఎవరికి రాని ఐడియాస్ మన ముఖ్యమంత్రికి వచ్చి దేశం ఎంతో మందికి ఒక 10 రకాలైనటువంటి పెన్షన్లు, వికలాంగులకు, వికలాంగులు భారం కావద్దు ఆ ఇంటికి అని చెప్పి మరి 4000 రూపాయలు ఈ
పాటలు పాడి మిమ్మల్ని అలరించినటువంటి అక్కలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఈశ్వరన్న రాగానే అందరు లేండి, అక్కడ కూర్చున్నటువంటి అక్కలు కూర్చోండి. నేను ఈశ్వరన్న రాగానే అందరికి కూడా చెప్తాను. అయితే ఈరోజు మన స్వతంత్ర చౌక్లో ఈ యొక్క కార్నర్ మీటింగ్కు అధ్యక్షత
కానీ మనవరి కూడా రీసెర్చ్ దాన్ని మొదలుపెట్టి ఆయన అనేక కంపెనీలకు సీఈఓ. ఆయనతో మనకి ఏం న్యాయం జరుగుతుంది తెలుస్తాడో వాళ్ళకి ఇది ఒక ఆభరణం లాంటిది. ఎంపీ పదవి వస్తే కానీ పొజిషన్కి వస్తే ప్రజలకు సేవ చేసుకునే విధంగా, ఈ ప్రాంత ప్రజలకు న్యాయం జరిగే విధంగా.
స్వాతంత్రం వచ్చిన నాడు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విధంగా పేదలకు న్యాయం జరగాలి, ఇల్లు లేనటువంటి వాళ్లకు ఇల్లు నిర్మాణం చేసి ఇవ్వాలి, పేద పిల్లలకు ఉచిత విద్యను అందించాలి, పేద కుటుంబాలకు ఉచిత వైద్యాన్ని అందించాలి, నిరుద్యోగులైనటువంటి యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. మరి ఇన్నేళ్ల కాలంలో ఎవరైనా ఇప్పటికీ పూర్తి స్థాయిలో న్యాయం జరిగిందా అంటే న్యాయం జరగలేదు. అందుకోసమే ఇలా తెలంగాణ రాష్ట్రంలో మనకు మాజీ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే మా తెలంగాణ ప్రజల బతుకులు మారుతాయని చెప్పేసి ఈ తెలంగాణ కోసం 14 ఏళ్లు పోరాటం చేసి ఈ తెలంగాణను తెచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రతి కుటుంబాన్ని కాపాడాలని, ఈ తెలంగాణలో ఆత్మహత్యలు లేని, ఆకలి చావులు లేనటువంటి తెలంగాణను నిర్మాణం చేయడం కోసం 10 ఏళ్ల పాటు కృషి చేసిండు మహానాయకుడు గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇవాళ పేద కుటుంబాలలో ఉన్నటువంటి తల్లులకు కొడుకు బిడ్డ కూడా ఎవరు సాధినా సాధకున్నా ఆనాడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 200 రూపాయలు మాత్రమే పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. దానిని 2000 రూపాయలు చేసి ఆ కుటుంబాలను, ఆ తల్లులను ఆదుకున్నటువంటి మహానాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రమే. అటువంటి గొప్ప ఆలోచనతోని ఈ యొక్క పరిపాలన మొదలుపెట్టి ప్రతి ఒక్కరికి పేద కుటుంబంలో పెళ్ళైతే 1,00,116 కళ్యాణ లక్ష్మి ద్వారా, షాదీ ముబారక్ ద్వారా ఇవ్వాలని ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రమే. కేసీఆర్ కిట్టు ఆనాడు రైతుల పరిస్థితి అరిగోసపడి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉండేది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు రైతు బంధు సహాయంగా 10,000 ఇచ్చినటువంటి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రమే. ఆ కేసీఆర్ గారి పరిపాలనను 10 ఏళ్ల కాలంలో మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నీళ్లు అందించినటువంటి మన మనసున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇంత గొప్పగా పరిపాలన చేస్తున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ హయాంలో చేయలేనటువంటి పథకాలన్నింటినీ కూడా ప్రవేశపెట్టి గొప్పగా పరిపాలన చేసినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు 6 గ్యారంటీలని తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి, ప్రజలారా మాకు ఓటేయండి, కేసీఆర్ గారు 2000 రూపాయలు పెన్షన్ ఇస్తే మేము 4000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళా సోదరిమణులకు 2500 మీ బ్యాంకు ఖాతాలలో వేస్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా 500కే గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. కళ్యాణ లక్ష్మి పథకం కింద 1,00,116 ఇస్తే తులం బంగారం ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా మహిళా సోదరిమణులకు ప్రజలందరూ కూడా నమ్మిండ్రు. ఇక్కడ మక్కన్ సింగ్ గెలిచిండు ఎమ్మెల్యేగా, అక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత డిసెంబర్ 7 నాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత డిసెంబర్ 9 నుండే వీటన్నిటిని కూడా అమలు చేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అసెంబ్లీలో కేటీ రామారావు గారు, హరీష్ రావు గారు మాట్లాడి మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలో 13 స్కీములు ఉన్నాయి, 420కి సంబంధించినటువంటి మీరు హామీలు ఇచ్చిండ్రు, వాటన్నిటిని కూడా అమలు చేయాలని అడిగితే మాకు మేము చట్టబద్ధత కల్పించండి, అసెంబ్లీలో తీర్మానం చేయండి అని చెప్పేసి అంటే వాళ్ళు ఏం చేసిండ్రు, మేము 100 రోజులలో ఈ హామీలను నెరవేరుస్తామని చెప్పేసి చెప్పారు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు. ఇవాళ ఆ హామీలను నెరవేర్చండి అని కేసీఆర్ గారు అంటే కేసీఆర్ గారిని పట్టుకొని మీ పేగులు మెడలేసుకుంటాం, నీ కనుగుడ్లు బీకుతాము, ఇంకా పురుష పదజాలంతో ఇంకేమంటారు అని అంటే నీ బట్టలు ఊడబీక్తామని కేసీఆర్ గారు తెలంగాణ కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడి 14 ఏళ్ళు పోరాటం చేసినటువంటి నాయకుడిని పట్టుకొని గా విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మనం అడిగేది ఏంది? ఇవాళ మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి అని మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకు ఇలా కోరుకంటి చందర్ను మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు ఎన్నికల సమయంలో మేము కూడా చెప్పినాం, ఈ యొక్క ఊరును అభివృద్ధి చేయాలి, ఈ యొక్క గ్రామంగా ఉన్నటువంటి గోదావరిఖనిని అభివృద్ధి చేయాలని 500 కోట్ల రూపాయలతోని మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసినాం. ఇవాళ ఈ ఊరు అభివృద్ధి పదంలో నడుస్తుంది, పథకాలన్నీ కూడా గొప్పగా అందినాయి. ఆనాడు ఈ కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు, మక్కన్ సింగ్ చెప్పినటువంటి మాటలకు ఇవాళ అనేక విధాలుగా ప్రలోభ పెడితే గెలిపిస్తే ఆనాడు మన దగ్గరికి భార్య భర్తలు ఇద్దరు వచ్చి ఏడ్చుకుంటా నేను 2 సార్లు ఓడిపోయినా నాకు ఒక్కసారి ఓటేయంటే మా అక్కలు చెల్లెళ్ళందరూ కూడా వాళ్ళను నమ్మిండ్రు, మోసపోయిండ్రు. ఇలా వాళ్ళు ఇలా ప్రజలను ఏడ్పించేటువంటి విధంగా ఆ రోజు వాళ్ళు ఏడ్చి ఓటు అడిగిర్రు. ఇవాళ ఈ చిరు వ్యాపారస్తులను, ఓల్డ్ అశోక్ టాకీస్ కాడ ఉన్నటువంటి చిన్న చిన్న దుకాణాలు పెట్టుకునేటువంటి వాళ్ళను, ఇక్కడ పూల దుకాణాలు పెట్టుకునేటువంటి వాళ్ళను, ఇవాళ వాళ్ళను ఏడ్పించేటువంటి పరిస్థితి తెస్తా ఉన్నారు. ఇటువంటి ఈ యొక్క పరిపాలన ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేస్తున్నది. ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం 14 ఏళ్ళు పోరాటం చేసినాం. ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద పోరాటం చేసినాం. మమ్మల్ని జైల్లో పెట్టిండ్రు, మా మీద కేసులు పెట్టిండ్రు, 45 రోజులు జైల్లో పెట్టిండ్రు, 110 కేసులు పెట్టిండ్రు. అయినా కూడా మన ప్రజలు కోరుకుంటున్నటువంటి విధంగా ఈ తెలంగాణ కోసం పోరాటం చేసినాం. ఇవాళ మా పోరాటం మొదలు పెట్టినాం. ఏమి పోరాటం? మీరు ఇచ్చినటువంటి హామీలను మా ప్రజలను నమ్మించి ఆశ పెట్టి ఓట్లు దండుకున్నారు. గెలిచిన తర్వాత మా ప్రజలను పట్టించుకుంటలేరు, హామీలను నెరవేర్చలేరు. కాబట్టి ఇవాళ మిమ్మల్ని నిలదీయడానికి మేము ఇవాళ గులాబీ సైనికులము, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా సిద్ధపడ్డది. మిమ్మల్ని నిలదీస్తామని ఇలా మేము మాట్లాడితే ఇలా ఏది పడితే అది మన నాయకత్వాన్ని మాట్లాడుతూ ఉన్నారు. అందుకోసమే ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ యొక్క ఎన్నికలలో మన సత్తా ఏందో చాటాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోతే మిమ్మల్ని వేటాడతాం, వెంటాడతాం. మీ యొక్క ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసును కూడా ముట్టడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇలా ఊర్లలోకి పోతే మా అక్కలు చెల్లెళ్ళు అందరూ అంటా ఉన్నారు, అన్న మేము ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి ఈ ప్రాంత ప్రజల సమస్యలు తెలిసినటువంటి ఒక గొప్ప ఉద్యమకారుడు, ఒక మనసున్నటువంటి గొప్ప నాయకుడు ఈశ్వరన్న వేదిక మీదకి రావాలి. ఫోటోలన్నీ కూడా అందరితోనే చేతులెత్తాలి. ఈశ్వరన్న నువ్వు మా లోకల్ అన్నావు, నిన్ను మేము గెలిపించుకుంటామనేటువంటి అక్కలందరూ కూడా చేతులెత్తాలి, పిడికిలెత్తాలి, అందరు కూడా పిడికిలెత్తాలి, రెండు చేతులు ఎత్తాలి, రెండు చేతులు ఎత్తాలి. ఈశ్వరన్న మిమ్మల్ని గెలిపించుకుంటామనేటువంటి వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తాలి. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి ఈశ్వరన్నను గెలిపించి బహుమతిగా ఇస్తామనేటోళ్ళందరూ కూడా చేతులు.
జై తెలంగాణ. అందరికి 3 నిమిషాలు నాకు జరా జరా జరా. అందరికీ నమస్కారం. ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో గోదావరిఖని పట్టణంలో చాలా మీటింగ్స్ పెట్టినప్పటికీ స్వాతంత్ర చౌక్లో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కూడా మా ప్రజలందరినీ ఒకసారి కలిసి మీ అందరితో ఆశీర్వాదం తీసుకోవాలని ఈరోజు ఈ స్వాతంత్ర చౌక్లో మిత్రుడు మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చంద్ర గారి నాయకత్వంలో మరి మీరందరూ ఇక్కడికి రావడం చాలా సంతోషం. ఇంత ఆలస్యమైనప్పటికీ కూడా నన్నించడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మరి కార్యక్రమానికి వచ్చిన పెద్ద ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా, సింగరేణి కార్మికుడిగా 26 సంవత్సరాల పాటు ఉద్యోగం చేసినటువంటి వ్యక్తిగా నేను ఇక్కడ అందరికీ సుపరిచితుడిని. చాలామంది నన్ను గుర్తుపడతారు. ఇక్కడ నుంచి మీరు మొదటిసారి ఆశీర్వదిస్తే మరి 2004లో మొదటిసారి ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వాదంతో ఇక్కడి నుంచి ఎన్నికైనటువంటి వాడిని మీరు ఆశీర్వదించి పంపిస్తే ధర్మపురిలో కూడా మంచి సేవలు అందించి అందరి మన్ననలు పొంది అందరి మరి మద్దతును పొంది చాలాసార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా మరి పనిచేసినటువంటి వాడిని. మనందరికీ గర్వకారణం ఏంటంటే ఇక్కడ ఒక సామాన్యునిగా జీవితం ప్రారంభించినటువంటి నాకు మరి మీరిచ్చినటువంటి దీవెనతో బయటికి వెళ్ళినా మరి గోదావరిఖని బిడ్డగా ఒక మంచి పేరు తెచ్చుకొని 30 సంవత్సరాలలో ఎక్కడ కూడా చిన్న మచ్చ లేకుండా మంచి నాయకునిగా మెదిలిన ఆ గుర్తింపు నేను తీసుకొచ్చుకోగలిగిన. అందుకే పార్లమెంట్లో పోటీ చేసేటువంటి అవకాశం కూడా గౌరవనీయులు మన నాయకులు కేసీఆర్ గారు మరొకసారి నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. నిజంగా ఈ ప్రాంతం నుంచి ఇదివరకు ఎవరు కూడా ఎంపీలుగా ఎన్నికైనటువంటి వాళ్ళు లేరు. మరి ముఖ్యంగా సింగరేణి కార్మికుడిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి ఈ ప్రాంతం యొక్క విషయాలు తెలిసినటువంటి వ్యక్తి కూడా ఎవరు కూడా ఎన్నిక కాలేదు. ఒకవేళ ఇది మొదటిసారి నాకు అవకాశం ఇవ్వడం. మీరందరూ ఆశీర్వదిస్తే, మీరందరూ మద్దతు చేస్తే, రేపు కారు గుర్తుకు ఓటేసి నన్ను మరి ఎంపీగా గెలిపిస్తే తప్పకుండా మీ అందరికీ ఎల్లవేళలా ఒక సేవకునిగా పనిచేస్తాను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. నేను ఉండడం కరీంనగర్లో ఉన్నప్పటికీ కూడా పుట్టింది, పెరిగింది, చదువుకున్నది, ఉద్యోగం చేసింది మా నాన్న కావచ్చు, మా అన్నదమ్ములు కావచ్చు, మా కుటుంబమే సింగరేణి కుటుంబం. ఈ గ్రామం యొక్క రూపురేఖలు తెలిసినటువంటి వాడిని. చిన్న అంటే ఇప్పుడు నాకు 65 సంవత్సరాలు, దాదాపుగా ఇక్కడ జరిగిన ప్రతి సంఘటనతో, ప్రతి ప్రాంతంతో నాకు సంబంధం ఉన్నటువంటి వాడిని. అనేక మంది పెద్ద మనుషులు ఇక్కడ ఎవరు ఏం చేసిండ్రో, ఏ సమయంలో ఏం జరిగిందో, ఎన్ని ఉద్యమాలు జరిగినాయో, ఎన్ని సంఘటనలు జరిగినాయో అన్నీ కూడా మరి తెలిసినటువంటి వాడిని. కాబట్టి రేపు మంచికైనా చెడ్డకైనా ఎక్కడి నుంచో వచ్చేటువంటి వ్యక్తులను గెలిపిస్తే మనకేం ప్రయోజనం ఉండదు. ఎంపీలు అంటే వస్తారు, గెలుస్తారు, ఎక్కడికో హైదరాబాద్కి వెళ్ళిపోతారు, మళ్ళీ ఎన్నికల దాకా ఎవరు కనబడరు. కానీ మీ కొప్పుల ఈశ్వరన్న గెలిస్తే మీకు అండదండలు ఉంటాయి, మీకు ఎప్పటికి అందుబాటులో ఉంటాము. మీరు ఏదన్నా ఆపదలో ఉంటే మీకు ఆ సహకారం అందించేటువంటి వ్యక్తిగా మరి చందరన్నకు తోడుగా, వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ తోడుగా నేను ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికైతే మీకు అందరికీ కూడా ఒక ధైర్యం ఉంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా టైం చూపించండి. అదే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిండు, అన్ని విధాలు అభివృద్ధి చేసిండు, అన్ని వర్గాలను ఆదుకున్నాడు, అనేక వృత్తి కులాలను కూడా గొప్పగా అభివృద్ధి చేసిండు. మన విద్యా వ్యవస్థను, మన వైద్య రంగాన్ని, గ్రామాలను, IT వ్యవస్థను, పట్టణాల నిర్మాణాన్ని అన్ని విధాలా బాగు చేసినప్పటికీ కూడా మరి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో తనపైన జరిగిన తప్పుడు ప్రచారం కావచ్చు, అదేవిధంగా అవినీతి ఆరోపణలు కావచ్చు, అప్పుల పాలు చేసిండని రకరకాల పద్ధతులలో ఒక మంచి నాయకుడిని, మంచి ప్రభుత్వాన్ని బదనాం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మనకు చాలా బాగా చేస్తుందని ఆశపడ్డాం. రైతులను మోసం చేసిండ్రు, నిరుద్యోగులైన యువకులను మోసం చేసిండ్రు. ఈరోజు చదువుకుంటున్నటువంటి విద్యార్థులను మీకు ఎలక్ట్రికల్ స్కూటర్స్ ఇస్తామని వాళ్ళను కూడా మోసం చేసిండ్రు. మరి మోసం చేసినా ఏం చేసినా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైనా మార్పు వస్తుందా అంటే అది లేదు. ఇవాళ ఏం చెప్తున్నారంటే ముఖ్యమంత్రి మాట్లాడినా అదే చెప్తున్నాడు, ఈరోజు రాహుల్ గాంధీ వచ్చి కూడా అదే చెప్తున్నాడు, మేము 6 గ్యారంటీలు అమలు చేసినాం, అన్నీ కూడా మీకు ఇచ్చేసినామని చెప్తున్నారు. ఇక్కడ ఎవరికైనా 2500 రూపాయలు ప్రతి నెల ఇంటికి ఇస్తానని చెప్పినటువంటి ఎవరికైనా వచ్చినాయా?
2000 పెన్షన్ మన సార్ ఇచ్చిండు కేసీఆర్, 4000 వచ్చినాయా? 1 లక్ష రూపాయలు ఆడపిల్ల పెళ్లికి మరి కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, అదే ఇస్తుండ్రా? తులం బంగారం కల్పిస్తున్నారా? కరెంటు కోతలు స్టార్ట్ అయినాయా లేవా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు రెప్పపాటన కరెంటు పోయిందా? ఇలా రైతులకైతే పెద్ద గోసనే వచ్చింది. లక్షల ఎకరాల పంటలు ఎండిపోయినాయి, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఫ్రీ బస్సు వల్ల ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారు. అదేవిధంగా సింగరేణి కంపెనీ కూడా ఈ ఎన్నికల తర్వాత ప్రైవేట్ చేస్తామని ఉవ్విళ్ళూరుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, బీజేపీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కావచ్చు, వార్తలు దండిగా వస్తున్నాయి, మీరందరూ కూడా చూస్తున్నారు. మరి మనం ఈ సందర్భంలో ఈ పార్లమెంట్ ఎన్నికలలో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం, బాగా చేసుకున్నాం. దీన్ని ఇచ్చగొడతామంటే, దీన్ని ఖరాబ్ చేస్తామంటే చూసుకుంటా ఉండేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదు. అసలు ఆరాటం అంటూ ఉంటది అని అంటే కేసీఆర్కు ఉంటది, ఈ గులాబీ జెండాకు ఉంటది తప్ప కాంగ్రెస్ పార్టీకో లేకపోతే బీజేపీ పార్టీకో ఉండదు. బీజేపీ పార్టీకి కూడా కొంతమంది ఒక్కసారి ఆలోచన చేస్తే 10 సంవత్సరాలలో ఒక్క మంచి పనైనా పేదవాళ్లకు అందిందా అంటే ఏ ఒక్క కార్యక్రమం అయినా అందలే. మీరు ఎవరైనా చెప్పగలుగుతారా బీజేపీ పార్టీ ప్రజల కోసం, పేదల కోసం ఇది చేసిందని? చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. చేసినవి కొన్ని దుర్మార్గమైన పనులు అయితే ఉన్నాయి. జిఎస్టీ తెచ్చి మన నడుమిరుగొట్టి ధరలన్నీ పెంచిండ్రు, పెద్ద నోట్లు రద్దు చేసి ఇబ్బంది పెట్టిండ్రు, వడ్లు కొనమని మనను ఇబ్బంది పెట్టిండ్రు. గోదావరి గ్రామాలలో కరెంటు మోటార్లకు మీటర్లు పెట్టమన్నారు. తెలంగాణలో ఉన్నటువంటి 7 మండలాలను మరి ఆంధ్రాలో కలిపిండ్రు. మన ఐటీఐఆర్ తీసుకుపోయినరు, మన కోచ్ ఫ్యాక్టరీ తీసుకుపోయినరు. మనకి ఇచ్చేటువంటి డబ్బులు ఇవ్వకుండా కేసీఆర్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రు తప్ప మరి మనకు పెద్దగా.